ఉన్నాను. కానీ నీవు ఉన్న ఎంప్లాయీస్ కూడా వ్యతిరేకంగా నేను లెటర్ ఇచ్చిన దాని ఫోటోలు వాట్సాప్లు పెట్టడం కాదు, సాధించిన రోజు చెప్పండి. సరే, ఈరోజు నువ్వు 6వ తారీఖు అన్నావు కదా, 6 తర్వాత నువ్వేం చేస్తావు? 6 వరకు నీకు జీతం రాదనుకో, ఏం చేస్తావు? చెప్పావు స్టేజ్ మీద, వాట్సాప్లో చెప్పావు, నేను మాకు కలిసిన హెల్త్ మినిస్టర్ని కలిసిన రేపు 6వ తారీఖు జీతాలు పడతాయని. రాకుంటే ఈరోజు స్టేజ్ మీద ఉన్నావు, రేపటికల్లా పడతాయనేది మేము కూడా గ్యారంటీ ఇవ్వాలనే ఇవ్వగలమా? కాదు. అది ఇప్పుడే మన కార్యదర్శి గారు, ప్రధాన కార్యదర్శి గారు పాలాడి భాస్కర్ గారు చెప్పారు, బడ్జెట్ లేదు, వాళ్ళు సెట్ చేయాలని. బడ్జెట్ మనకే లేదా? అన్నిటికున్నాయా? మనమేనా? ఎక్కడెక్కడ ఉన్నామండి? మన డ్రైవర్ల పరిస్థితి ఏంది? అమాలి పని చేపించుకుంటున్న డిఎంఎన్హెచ్ఓలు, సెక్యూరిటీ వాడి ఇంటి దగ్గర కూర్చోబెట్టుకుంటున్నారు. ఎంత బాధలో ఉన్నా మనం. టీ హబ్లు ఇచ్చారు మన దగ్గర, మన ఎంప్లాయీస్ని 104 ఎంప్లాయీస్ని టీ హబ్లో పెట్టమని ఎక్కడెక్కడ పెడుతున్నారు? పిఎస్సీలకు ఇష్టం ఉన్నట్టు వాడుతున్నారు. ఎంత వర్క్ చేయిస్తున్నారు ఫార్మసిస్టులు, అన్నీ ఆన్లైన్లో చేయాల్సి వస్తుంది. సరే, దానికి బెదిరుకునేది కాదు, మనకంటూ జాగ్రత్తలు లేకుండా చూసుకుంటూ మనల్ని ముందుకు నడిపిస్తున్న ఈ వ్యవస్థలో మనం పోరాటం చేసుకొని సాధించుకోవాలి తప్ప, మీరు ముఖ్య మంత్రి గారు చెప్పారు చేస్తారు, ఎన్నిసార్లు చేస్తారండి? 10 ఏళ్ళు అయిపోయింది, 11వ సంవత్సరం. సిగ్గుండాలి మీకు. మీరు ఉండకపోతే నాలాగా వదిలేసి బయటికి వెళ్ళండి. ఎందుకున్నారు మీరు ఈడ? మీరు విధులు చేస్తారు, ఉద్యోగస్తులను పక్కదారులు పట్టించే ప్రయత్నం చేస్తారు. ఈ సందర్భంగా బాధ ఉన్నా సరే మన అధ్యక్ష స్థానంలో ఉన్న వాళ్ళందరూ మన గురించి, మనకి కార్యక్రమం తర్వాత చాలా కార్యక్రమాలను సెక్రటరియట్ పోయేది ఉంది, తర్వాత పిఆర్సి మన మెడికల్ అండ్ హెల్త్ సమావేశం ఉంది, తర్వాత 104 సమావేశం కూడా ఉంది. ఈరోజు మిత్రుడు ప్రకాష్ కూడా వచ్చాడు, వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. ఇప్పుడు మన Telangana United Medical Employees Union ప్రధాన కార్యదర్శి, నిజం కూడా వరంగల్ పోరాట పటిమతో పుట్టిన మన యాదానాయక్ గారిని ఈ సందర్భంగా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
కి నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు, ఈ ధర్నాకు విచ్చేసినటువంటి సోదరి సోదరిమణులందరికీ Telangana United Medical and Health Employees Union రాష్ట్ర కమిటీ పక్షాన నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. నాకంటే ముందు మాట్లాడిన పెద్దలు అనేక విషయాలు చెప్పారు. ప్రధానంగా మన రంగం, మన 104 ఉద్యోగుల గురించి మాట్లాడుకోవాల్సి వస్తే మనం అందరం అవుట్సోర్సింగ్ పద్ధతిలో హెచ్ఎంఆర్ఐ కంట్రోల్లో ఉండి ఇదే వేదికగా 111 రోజులు ఉమ్మడి రాష్ట్రంలో ఐక్యంగా ఒకే యూనియన్ సిఐటి గొడుగు కింద పోరాటం చేసి ప్రభుత్వ ఆధీనంలోకి రావడం అనేది ఆ రోజుల్లో అన్ని ఉద్యోగ సంఘాలు, యూనియన్లు మన వైపు చూసిన పరిస్థితి మన 104 ఉద్యోగులకు ఉంది, సిఐటి యూనియన్కు ఉంది. కాబట్టి అదే పోరాట పటిమతోటి రాబోయే రోజుల్లో మన రెగ్యులరేషన్ అయ్యే వరకు మనం సిఐటి ఆధ్వర్యంలో ఉధృతంగా ఆందోళన పోరాటాలు చేయవలసిన అవసరం ఉందని చెప్పి మనం భావించాలని చెప్పి ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రధానంగా ఎన్నికలు జరిగి 3 మాసాలు అయిపోయింది. 10 ఏండ్ల కాలం పాత ప్రభుత్వాన్ని చూశాం. ఈ 10 సంవత్సరాల కాలంలో నీళ్లు, నిధులు, నియామకాలు కొట్లాడి తెచ్చుకున్నాం. తెలంగాణ వచ్చింది, అనుకున్న ప్రభుత్వం వచ్చింది, మేము రెగ్యులర్ అయిపోతామని చెప్పి 10 ఏండ్లు ఆశగా అందరం ఎదురు చూసాం. కానీ తీరా చూస్తే 104 ఉద్యోగులు కాదు కదా, అనేక ప్రభుత్వ శాఖల్లో, అదేవిధంగా మన మెడికల్ అండ్ హెల్త్లో 20 ఏళ్ళుగా పనిచేస్తున్న అనేక మంది క్యాడర్ల ఉద్యోగులు రెగ్యులర్ అయిన పరిస్థితి లేదు. తీరా చూస్తే ప్రభుత్వం మారింది. మారిన తర్వాత ఈ 3 నెలల కాలంలో ఈ మొదటి ధర్నా మనం ఇక్కడ ఎందుకు పెట్టుకున్నాం? సరే, ప్రభుత్వం మారింది, అధికారులు మారొచ్చు, కానీ నీ విధానం అయితే అట్లే ఉంటుంది. ప్రతి నెల జీతాలేక ఎన్ని డబ్బులు అవసరం ఉంటుంది అనేది ప్రభుత్వ అధికారుల దగ్గర లెక్కలు ఉంటా ఉంటాయి. కాబట్టి 5 నెలలుగా జీతాలు చెల్లించకపోవడం అనేది సిగ్గుచేటు. ఈ రాష్ట్రంలో ఏ ఒక్క ప్రభుత్వ ఉద్యోగి అయినా 5 నెలల నుంచి జీతాలు పెండింగ్లో ఉన్నాయా అంటే ఎవరికి జీతాలు పెండింగ్లో లేని పరిస్థితి. పైపెచ్చు గత 3 నెలలుగా రాష్ట్రంలో 5వ తారీఖు లోపే అందరికీ జీతాలు పడుతున్న పరిస్థితి ఉంది. ఇది ఒక మంచి వాతావరణం. కానీ అదే సందర్భంలో మనం ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరైతే ఏదైతే రెగ్యులర్ ఉద్యోగులకు 5వ తారీఖు లోపు 33 జిల్లాల్లో అన్ని ప్రభుత్వ శాఖల్లో ఉన్న వాళ్ళకు జీతాలు ఇస్తున్నారు, అది మంచి ఆనవాయితీ. కానీ అదే సందర్భంలో కాంట్రాక్టు ఉద్యోగులకు కావచ్చు, 104 ఉద్యోగులకు ప్రత్యేకించి 5 నెలల వేతనాన్ని ఈ 5వ తారీఖు లోపు వెంటనే విడుదల చేయాలని చెప్పి ఈ ధర్నా సందర్భంగా మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మన మిత్రులు మాట్లాడేటప్పుడు చెప్పారు, నిజంగా మంత్రి గారు వాళ్ళ కూతురు పెళ్లి హడావుడిలో ఉంటా ఉన్నారు. మేము కూడా అనేక అంశాల్లో ఓఎస్డీలతోటి, స్వయంగా ఆయనతోటి కూడా కొన్ని ముఖ్యమైన డిపార్ట్మెంట్ విషయాల కోసం ప్రయత్నం చేస్తే 3వ తారీఖు నా కూతురు రిసెప్షన్ అయిపోతుంది, 5 తర్వాత మీతోటి ఏమన్నా నేను మాట్లాడతా అని మంత్రి చెప్తున్నాడు. కానీ ఇందులో మనమా ఉద్యోగ మిత్రులు 6వ తారీఖు జీతాలు వస్తాయని చెప్పడం అనేది సరైంది కాదు. కాబట్టి ఏమైనా జీతాలు వచ్చే వరకు ప్రభుత్వం మీద, అధికారుల మీద ఒత్తిడి పెంచాలి. కమిషనరేట్లో ఉండే కొంతమంది అధికారులతోటి మాట్లాడుతున్న సందర్భంలో వాళ్ళు బడ్జెట్కు రాస్తా ఉన్నాం, పైనుంచి రిటర్న్ వస్తూ ఉంది, వెహికల్స్ నడుస్తలేవు కాబట్టి బడ్జెట్ ఎట్లా ఇవ్వాలి అని చెప్పి రకరకాల పద్ధతిలో వాయిదాలు, అంటే ఫైల్ అటుపోయి ఇటుపోయి ఫైనాన్స్ నుంచి వెనక్కి రావడం, ఇట్లాంటి అనేక సందర్భాల్లో ఇబ్బందులు జరుగుతూ ఉంది. ఏమైనా ఒకటి, ఈ 3 నెలల కాలం గడిచిన దాంట్లో కూడా మనం బాధాకరం. ప్రభుత్వం మారింది, అధికారులు మారారు, కానీ మన వేతనాలకు వచ్చిన సమస్య మళ్ళీ ముందుకొచ్చింది. కాబట్టి ఇవాళ రేపు అవసరమైతే ఈ ధర్నా ఒత్తిడిని మరింత పెంచి అధికారుల మీద ప్రెషర్ తీసుకొచ్చి డబ్బులు మన అకౌంట్లోకి వచ్చేటట్టు మనం ఒక ప్రయత్నం చేసుకోవాలి. కాబట్టి ఈ వేతనాల సమస్యను ఒకటి పరిష్కారం చేసుకుంటూనే చాలా సమస్యలు మన ముందు ఉంటా ఉన్నాయి. అసలు మెడికల్ అండ్ హెల్త్లో పనిచేస్తున్న నోటిఫికేషన్లలో ఐసిడిఎస్లో పనిచేస్తే అంగన్వాడీ టీచరు ఏఎన్ఎం ట్రైనింగ్ చేసి ఉంటే ఆమెకు సర్వీస్ వెయిటేజ్ ఇచ్చి రెగ్యులర్ చేసిన పరిస్థితి 2007-8లో చూసాం. కానీ నిన్నటికి మొన్న జరిగిన రిక్రూట్మెంట్లో మన ఎల్టీలకు కానీ ఫార్మసిస్టులకు కానీ వెయిటేజీ మార్కులు రాకపోవడం వల్ల మూలంగా ఈరోజు మనం రెగ్యులర్ అయ్యే పరిస్థితి లేదు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనం సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో వచ్చే ఖాళీలలోనన్నా అర్హత కలిగిన 104 ఉద్యోగులందరినీ యథావిధిగా రెగ్యులర్ అయ్యే వరకు మనం పోరాటాన్ని ఉధృతం చేయాలి. మేము వచ్చి 3 నెలలు, 3 నెలలైనా 4 నెలలైనా మనం చేస్తున్నది 15-20 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నాం. కాబట్టి గడిచిపోయిన 15 సంవత్సరాలను చూడాలి తప్ప ఈ 3 నెలలను చూడొద్దని చెప్పి మన ఉద్యోగ మిత్రులను కానీ ప్రభుత్వాన్ని కానీ అధికారులను కానీ కోరుతా ఉన్నాం. కాబట్టి రెగ్యులరేషన్ అంశంతో పాటు ఇతరత్ర బదిలీల సమస్య కూడా చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉంటా ఉంది. మనం ఏదైతే 15-16 సంవత్సరాల కింద అపాయింట్ అయినప్పుడు ఉమ్మడి జిల్లాలుగా ఉండేటి, మనం కూడా కొత్తగా ఉద్యోగంలోకి వచ్చాం. కానీ ఈ బదిలీల సమస్యను గత 3-4 సంవత్సరాలుగా జిల్లాలు 10 జిల్లాల నుంచి 33 జిల్లాలు అయినాక కూడా మనం జిల్లాల్లో బదిలీలు ఇవ్వండి, కనీసం మ్యూచువల్స్ అవకాశం ఉన్న వాళ్ళనన్నా ఇవ్వండి అంటే చెప్తే ప్రభుత్వం కానీ అధికారులు కానీ పెడచెవిన పెట్టిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ నూతన ప్రభుత్వం, నూతన అధికారులు వెంటనే ఈ బదిలీల సమస్యను కూడా పరిష్కారం చేసే విధంగా మన కార్యాచరణ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తూ, మొత్తంగా 104లో రకరకాల సమస్యలు ముందుకు వస్తా ఉన్నాయి. మిత్రులు మాట్లాడేటప్పుడు చెప్పారు, ఏదైతే 104 వాహనాలను పక్కకు పెట్టి 2 సంవత్సరాలు అవుతున్నా వాటిని వేలం వేయకుండా తుప్పుపడుతున్న పరిస్థితి ఉంది. ఉద్యోగులను పిఎస్సీలకు, టీ హబ్లకు, ఇతరత్ర ఎక్కడ అవసరం ఉంటే అక్కడ వాడుకుంటా ఉన్నారు. మొత్తంగా ఈరోజు వైద్య ఆరోగ్య శాఖలో బాగా పనిచేస్తున్న దాంట్లో కాంట్రాక్ట్ ఉద్యోగుల్లో 104 ఉద్యోగులు ముందు బాగానే ఉంటా ఉన్నారు. కాబట్టి ఈ సర్వీస్ను గుర్తించి ప్రభుత్వం వేతనాల సమస్య కావచ్చు, రెగ్యులరైజేషన్ అంశం కావచ్చు, ఇతరత్ర అన్ని సమస్యలు కూడా పరిష్కారం అవ్వడానికి మనం అందరం గట్టిగా ప్రయత్నం చేయాలి. కాబట్టి కింద సబ్ సెంటర్ స్థాయి నుంచి హైదరాబాద్ నుంచి ఢిల్లీ వరకు మనకు సిఐటి సహకారం అన్ని రకాలుగా ఉంటుందని చెప్పి సిఐటి రాష్ట్ర కార్యదర్శి చెప్పి ఉన్నారు. కాబట్టి సిఐటి సహకారాన్ని తీసుకొని భవిష్యత్తులో మన పోరాటాలను మరింత ఉధృతం చేసి మన సమస్యలు పరిష్కారం అయ్యే వరకు, మనమంతా రెగ్యులర్ అయ్యే వరకు సిఐటి ఆధ్వర్యంలో ఐక్యంగా ఉమ్మడిగా అన్ని 33 జిల్లాల్లో పోరాటాలు చేసి మన యూనియన్ను బలోపేతం చేయాలని చెప్పి కోరుతూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
ఎల్లవెల్ల మనతో పాటు ఉండి తన విధులు ఏమాత్రం డిస్టర్బ్ కాకుండా మనకు అండదండలుగా ఉన్న రాధానాయక్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు కొత్తగూడెం భద్రాచలం 104 రాష్ట్ర నాయకుడు విద్యాసాగర్ను మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఇచ్చేసినటువంటి 104 ఉద్యోగులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా ఈ రోజున మన యొక్క సంఖ్య తక్కువ కనపడవచ్చు. 5 నెలలుగా జీతాలు లేని పరిస్థితుల్లో ప్రతి జిల్లా నుంచి కొంతమందిని ఇక్కడికి తీసుకొని రావడం జరిగింది. అందరినీ కూడా ఫోర్స్ చేసి రమ్మని చెప్పేసి అని చెప్పలేకపోయాం. అయినా సరే అందరూ కూడా ప్రతి జిల్లా నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఈ యొక్క ధర్నాని విజయవంతం చేశారు. మనకి ఇందాకే మనం మాట్లాడుకున్నాం, మనకి ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి 1,00,000కు పైగా ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్లో మనం మాత్రమే రూల్ ఆఫ్ రిజర్వేషను డిఎస్సి ద్వారా ప్రభుత్వ పరిధిలో పనిచేస్తూ ఉన్నాము. అదేవిధంగా ప్రతి అవుట్సోర్సింగ్ ఉద్యోగి మీద ఏజెన్సీ అజమాయిషీ ఉంటే మన మీద మాత్రం అటువంటిది ఉండదు. ఓన్లీ ప్రభుత్వ అధికారులు అజమాయిషీ కలిగి ఉంటారు. కాబట్టి బేషరతుగా మనల్ని కాంట్రాక్ట్ వ్యవస్థలోకి మార్చాలి లేదా రెగ్యులర్ చేయాలి అనేది ఒకే ఒక డిమాండ్ తోటి ముందుకు వెళ్ళాలి. జీతాలు అనేది మాత్రం ఏంటి అని అంటే ఎప్పటికప్పుడు వచ్చే సమస్య. అది అన్నిటికీ మూలం ఏంటి అని అంటే మనల్ని పర్మనెంట్గా అంటే రెగ్యులర్ చేయడం లేదా కాంట్రాక్ట్ వ్యవస్థలోకి మార్చడం అనేది జరిగితే జీతాలు రావటం, పిఎఫ్లు, ఈఎస్ఐ ఇటువంటి సమస్యలన్నీ పరిష్కారం అయిపోతాయి. అంటే చిన్న చిన్న సమస్యల మీద మనం దృష్టి పెట్టడం వలన అతి ముఖ్యమైన మన సమస్యను అనేది మనం మర్చిపోతున్నాం. కాబట్టి ఈ యొక్క అతి ముఖ్యమైనటువంటి మనం కాంట్రాక్ట్ వ్యవస్థలోకి వెళ్ళడమా లేదా రెగ్యులర్ కావడమా అనేది మనం సాధించుకోవాలి అని అంటే అత్యంత ఐక్యతతోటి ప్రతి ఉద్యోగి కూడా ముందుకు రావాలి. అదేవిధంగా మన యొక్క ఈ పోరాట పటిమని ఇంతకుముందు మనం సాధించుకున్నటువంటి జీవోలు ఏవైతే ఉన్నాయో, జీవో నెంబర్ 3 కనీస వేతనాలు కానీ, లేకపోతే 10 మెన్ కమిటీలో కొంతమందిని తీసేస్తామనంటే వాళ్ళందరినీ కూడా మనం పోరాడి అందరినీ ఉద్యోగంలో కొనసాగే విధంగా మనం సాధించుకున్నాం. కాబట్టి ఇటువంటి పోరాటాలు అనేది మనకు నేర్పినటువంటి సిఐటియు మనకు అండగా ఉంది. కాబట్టి ఫ్యూచర్లో కూడా మనం ఒక్క అడుగు ముందుకు వెళ్తూ సిఐటియుతో నడుస్తూ మన పోరాటాలను ఉధృతం చేస్తూ మనం కాంట్రాక్ట్ వ్యవస్థలోకి లేదా రెగ్యులర్ వ్యవస్థలోకి వెళ్ళేంత వరకు పోరాటం చేయడానికి ప్రతి ఒక్కరు కలిసి వస్తారని ఆశిస్తూ thank you friends.
అలాగే మనకు సంఘీభావం తెలుపుతున్నటువంటి అధ్యక్షులు బలరాం గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని ప్రశంసించవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు 104 ఉద్యోగుల ధర్నా కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి విజయవర్ధన్ రాజు గారికి, ఈ ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాలడుగు భాస్కర్ గారికి, సిఐటియు ఉపాధ్యక్షులు మన భూపాల్ గారికి, యూనియన్ మన medical and health employees union ప్రధాన కార్యదర్శి యాదా నాయక్, అధ్యక్షులు వసీయుద్దీన్, మరి 104 కార్యవర్గ సభ్యులందరికీ మరియు సోదర సోదరీమణులందరికీ కూడా Telangana United Medical and Health Employees Union పక్షాన అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు చాలా విషయాలు అందరూ వక్తలు చెప్పడం జరిగింది. అన్ని విషయాలు మళ్ళీ చెప్పడం అంత ఇదిగా ఉండదు. అయినప్పటికీ కూడా ఒక్కటే, ఇప్పటిదాకా మన విజయవర్ధన్ రాజు గారు చాలా ఆవేదనతో, బాధాతప్త హృదయంతో చాలా మాట్లాడినటువంటి విషయాలు మీ అందరూ చూశారు. ఎందుకు జరుగుతున్నది ఇట్లా, అసలు ఎందుకు మనలో యూనిటీ? వర్ధన్ రాజు గారు నిజంగా అభినందనీయులే. ఎందుకంటే వారు అవసరం అంటే ఉద్యోగాన్నైనా వదులుకున్నారు. మీకోసం ఉద్యోగాన్ని వదులుకొని కూడా ఈరోజు ప్రతి కార్యక్రమానికి మీ ముందుండి సంఘాన్ని నడిపిస్తున్నటువంటి నాయకులు మన విజయవర్ధన్ రాజు గారు. నిజంగా వారిని అభినందించాల్సిందే. సేమ్ టైం ఆయన ఏంటంటే ఆవేదన వ్యక్తపరుస్తున్నాడు. మొదటి నుంచి కూడా మనం ఏదైతే సంఘంలో ఉండి కొట్లాడినామో, ఏదైతే సంఘంలో ఉండి మనం యొక్క హక్కుల్ని కాపాడుకున్నామో, మన హక్కుల్ని వేరే అవుట్ సోర్సింగ్ నుంచి ఒక కాంట్రాక్ట్ ఉద్యోగులుగా మనం ఈరోజు నియమించబడ్డామో, ఆ సంఘాన్ని బలోపేతం చేయకుండా చీలికలు పేలికలు చేసేసి ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలోకి వలసలు పోయేటటువంటి నాయకుల పట్ల ఆవేదన పడ్డాడు. ఇది ఆవేదన న్యాయమైనదా కాదా?
మరి అలాంటి ఆవేదన మనం అర్థం చేసుకోవాలి. ఇవాళ చూడండి, ఏదైతే మన Telangana United Medical Employees Union కానీ సిఐటియు కానీ, ఆ సిఐటి యొక్క లక్ష్యం ఏంది అనేది మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. సిఐటియు లక్ష్యాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు ఎవరు కూడా సిఐటియు జెండాను వదిలిపెట్టేసి పక్క పోయే అవకాశమే ఉండదు అని చెప్పేసి కూడా ఈ రోజు మీరు గమనించాలి. ఎందుకంటే అసలు సిఐటియు ఏర్పడ్డది ఈ డిపార్ట్మెంట్లో, మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో కూడా United Medical Health Employees Union ఏర్పాటు యొక్క ఆవశ్యకత ఏంటంటే, ఈరోజు డిపార్ట్మెంట్లో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని వ్యతిరేకించడానికి పుట్టినటువంటి సంఘమే ఈ United Medical Health Employees Union అనే విషయం మీరు గమనించాలి. మరి ఆ ఒక లక్ష్యంతో ఏర్పడినటువంటి సంఘాన్ని మరి ఏదైతే లక్ష్యం కోసం ఏర్పడ్డదో, ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కోసమే ఏర్పడ్డటువంటి సంఘం మరి ఈ ఉద్యోగులకు తప్ప వేరే ఉద్యోగుల కోసం ఆలోచిస్తుందా అని చెప్పేసి మీరు అర్థం చేసుకోవాలి. ఇవాళ మేము రెగ్యులర్ ఉద్యోగులం అయినప్పటికీ కూడా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల యొక్క యూనియన్ మొదలు పెట్టిన కాంచి కూడా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు తప్ప ఏనాడైనా రెగ్యులర్ ఉద్యోగుల సమస్యలు ఏమైనా ప్రస్తావన వచ్చిందా? లేకుండా మొత్తం కాంట్రాక్ట్ ఉద్యోగుల ఇష్యూల్ని ముందుకు తీసుకొని పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. గమనించండి, చరిత్ర మొత్తం చూడండి. సిఐటి ఏర్పడిన తర్వాత, United Medical Health Employees Union ఏర్పడిన తర్వాత మొత్తం ఈ డిపార్ట్మెంట్లో కాంట్రాక్టు హెల్త్ అసిస్టెంట్లు కానీ, హెల్తీలు కానీ, ఫార్మసిస్టులు కానీ ఏర్పడిన తర్వాత వచ్చిన తర్వాత వాళ్ళ కోసం యూనిట్గా ఏర్పాటు చేసేసి ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఒక పెద్ద ఉద్యమాలు చేసినటువంటి చరిత్ర సిఐటియుకు ఉందా లేదా? అలాంటి చరిత్ర కలిగినటువంటి సిఐటియు మొత్తం ఎప్పుడైతే బలంగా ఉందో, అసలు సంఘం మూలై కాంట్రాక్ట్ ఉద్యోగుల కోసం పోరాటం చేస్తుంటేనే ఈ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి గుర్తింపు పొందినటువంటి సంఘాలన్నీ కూడా మనల్ని వ్యతిరేకించేటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు ఆ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి సంఘాలు గుర్తింపు పొందినని చెప్పుకుంటూ ఆ సంఘాల వెంట రాకుండా ఒక గుర్తింపు లేని సంఘం అని చెప్పేసి ఒక రికగ్నైజ్డ్ యూనియన్ మన అంటే రిజిస్టర్డ్ యూనియన్ పోరాటం చేస్తుంటే, ఈ పోరాటం చేసే క్రమంలో సిఐటి పక్షాన మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరూ ర్యాలీ అయిపోయి ఉద్యమాలు పెద్ద ఎత్తున చేస్తుంటే, ఒకవైపు అధికారంలో ఉన్నటువంటి పార్టీల యొక్క ఏజెన్సీగా ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్లు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ పోరాడే సంఘాలతోటి ఏమీ కాదు, మాతోటి రండి, మేము మంత్రిని కల్పిస్తాము, అధికారులను కల్పిస్తాము అని చెప్పేసి మభ్యపెట్టేసేసి ఈ 15 సంవత్సరాల కాలంలో మీరు చూశారు. మీకే చాలా అనుభవాలు ఉన్నాయి. చూడండి, గతంలో ఉన్నటువంటి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశంలో కానీ, తెలుగుదేశం పీరియడ్లో టిఎన్టీయూసీ అంటారు, కాంగ్రెస్ పీరియడ్లో ఐఎన్టీయూసీ అంటారు, టీఆర్ఎస్ గవర్నమెంట్ రాగానే టీఆర్ఎస్ కేవీ అన్నారు. ఏ గవర్నమెంట్ అయినా ఏమైనా పోరాటం చేసి మనకేమైనా సాధించి పెట్టిందా ఒకసారి అర్థం చేసుకోండి.
దయచేసి మీరు ఒక ఈ కాన్సెప్ట్ అర్థం చేసుకోగలిగితే, సిఐటి యొక్క పుట్టుకను అర్థం చేసుకోగలిగితే, ఈ అధికార పార్టీకి సంబంధించినటువంటి ఒక ట్రేడ్ యూనియన్ యొక్క వాళ్ళ యొక్క వైఖరి అర్థం చేసుకున్నట్లయితే ఎవ్వరు కూడా సంఘాల నుంచి విడిపోరు. మనం ఒక్కటిగా ఉంటేనే మన సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆ పరిష్కారం కోసం మనం అందరం కూడా యూనిట్గా ఉండాలి. ఏ ఒక్కరు కూడా మన సమస్యల పట్ల మన పోరాటాన్ని నిర్వీర్యం చేసడానికి కోసం మన సంఘాన్ని చీల్స్తారు తప్ప ఎవ్వరు కూడా మనకు సాధ్యమైనంత వరకు మన సంఘాలని అసలు పోరాటాలని అణచివేయడానికి ఆ సంఘాలు ఉన్నాయనే విషయాన్ని మనం అందరం గమనించాలి. మీరందరికీ ఉన్నాయి, కొందరికి కొన్ని ఏంటి ఆ సంఘాల పట్ల కొంత మనకు కొంత అపోహ ఉన్నది. ఆ అపోహతోటి మనం అన్ని సంఘాలు కలిసి కొట్లాడితే మనకేదో ఉద్ధరిస్తారని చెప్పేసి అనుకుంటాం. ఆ రకంగా కూడా మీరు గమనించండి, ఈ 15 ఏళ్ల కాలంలో చాలా సార్లు కూడా ఐక్య పోరాటాల కోసం కూడా ప్రయత్నం చేశాం. ఎక్కడ పోరాటాలు చేసినా కానీ చివరికి అన్ని జిల్లాల్లో ఉద్యోగులందరినీ కూడా చైతన్యం చేసేసి రాష్ట్ర స్థాయి ఒక పెద్ద ఆందోళన వచ్చేసరికి చివరి వచ్చేసరికి ఆ సంఘాన్ని, ఆ పోరాటాన్ని మొత్తం నిర్వీర్యం చేసేటటువంటి పరిస్థితి మీరు చూశారు. గతంలో సెకండ్ ఏఎన్ఎంల పరిస్థితి అయినా కానీ, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ల పరిస్థితి కానీ, రాష్ట్ర జిల్లా మొత్తంలో కూడా జిల్లా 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 సదస్సులో పెట్టేసేసి మొత్తం చైతన్యం తీసుకొచ్చిన తర్వాత ఒక్కసారి రాష్ట్ర వ్యాప్త పోరాటానికి వచ్చేసరికి ఆ సంఘాన్ని, ఆ పోరాటాన్ని ఏం చేశారో మీ అందరికీ తెలుసు. కాబట్టి మిత్రులారా, నేను ఎక్కువ విషయాలు చెప్పదలుచుకోలే. ఒక్కటే, మన ఐక్యతే మన బలం. ఆ ఐక్యత సిఐటి ద్వారానే సాధ్యమవుతుంది. ఆ సిఐటియునే ఈ కార్మిక కర్షక అసలు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల పక్షాన ఉండి పోరాటం చేసేటటువంటి ఏకైక సంఘం ఒక సిఐటి తప్ప వేరేది కాదు. కాబట్టి ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గమనించేసేసి ఆ దిశగా ఆలోచించాలని చెప్పేసి ఉద్యోగులందరూ కూడా ఒక్కతాటిపైకి వచ్చి చీలికలు లేకుండా చూడాలని చెప్పేసి కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు, అభినందనలు తెలుస్తూ సెలవు.
అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసిన సిఐటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ పాలడుగు భాస్కర్ గారు, అలాగే మన union Telangana United Medical and Employees Union రాష్ట్ర అధ్యక్షులు ఎండి ఫసీయుద్దీన్ గారు, అలాగే ప్రధాన కార్యదర్శి కె యాదానాయక్ గారు, అలాగే ఉపాధ్యక్షులు సీనియర్ నాయకులు బలరాం గారు, అలాగే మీ 104కు సంబంధించినటువంటి నాయకత్వం సిఐటి నాయకత్వం విద్యాసాగరు, నవీను, అలాగే మిగిలిన వేదిక మీద ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క ఈరోజు ఒక రాష్ట్ర స్థాయి ధర్నా కార్యక్రమాన్ని ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చిందనే విషయాల్ని మన నాయకులందరూ కూడా చాలా విషయాలు చెప్పారు. ఈరోజు 104 ఉద్యోగులకు సంబంధించిన ఒక ప్రధాన సమస్య, ఒక 3-4 సమస్యలు ఉన్నాయి. అందులో తక్షణ సమస్య మనకు పెండింగ్ శాలరీస్ అన్ని క్లియర్ చేయాలి. పెండింగ్ వేతనాలు ఎప్పటి నుంచి ఉన్నాయి? 2023 అక్టోబర్ నుంచి మన వాళ్ళు చెప్పారు. అక్టోబరేనా? అక్టోబరు, నవంబరు, డిసెంబరు, ఈ సంవత్సరం జనవరి, ఫిబ్రవరి కూడా అయిపోతూ ఉంది. అంటే సుమారు అయిపోయింది, దాదాపు అయిపోయింది. అంటే 5 మాసాలుగా శాలరీస్ లేకుండా పనిచేస్తున్నాం కాబట్టి ఆ పెండింగ్ వేతనాలు వెంటనే ఈ ప్రభుత్వం చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, అలాగే కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ పద్ధతుల్లో అనేక మార్పులు చేయాలని చెప్పేసి మనం కోరుతున్నాం. ముఖ్యంగా మనం పనిచేస్తున్నదేమో కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్నాం. ఈరోజు కలెక్టర్లు, డిఎంఎన్హెచ్లు వాళ్ళ కంట్రోల్లో వాళ్ళ జాబ్ చార్ట్ ప్రకారంగా ఎక్కడ డ్యూటీలు వేస్తే అక్కడ పనిచేస్తూ ఉన్నాం. కానీ జీతభత్యాలు మాత్రం చెల్లించేది ఎవడో ఏజెన్సీ చెల్లిస్తున్నారు. గవర్నమెంట్ బడ్జెటే ఉంది, గవర్నమెంటే సర్వీస్ తీసుకుంటుంది, గవర్నమెంట్ కూడా పనిచేస్తున్నాము. రోజువారీ మన పర్యవేక్షణ కూడా గవర్నమెంట్ అధికారులదే ఉంటా ఉంది. కానీ వేతనాల కాడికి వచ్చేసరికి మన వేతనం కానీ, పిఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ ఇలాంటి చట్టబద్ధమైనటువంటి కొన్ని సమస్యల చెల్లింపులను మాత్రము అవుట్సోర్సింగ్ ఏజెన్సీలకు అప్పగించారు. ముందు నుంచి కూడా గతంలో ఒకటే ఏజెన్సీ ఉంటే దాన్ని డీసెంట్రలైజ్ చేశారు, జిల్లాకు ఏజెన్సీ పెట్టి ఆ రకంగా పేమెంట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి మనం అడుగుతున్నాం సిఐటియుగా ఈ యొక్క ఏజెన్సీ విధానం మొత్తంగా రద్దు చేయాలి, డైరెక్ట్ పేమెంట్ ఇవ్వాలి. అలాగే 300 హెడ్ ఆఫ్ అకౌంట్ ఉంది, అదర్ కాంట్రాక్చువల్ సర్వీసెస్ అని చెప్పేసి 300 OCS కిందనే 104 ఉద్యోగులకు జీతాలు చెల్లించాలి. ఇది మన యొక్క డిమాండ్. ఎందుకు అంటే మనం నడిపిస్తున్నది ఏజెన్సీ కాదు. ఏజెన్సీ వాడు వచ్చి రోజు అటెండెన్స్ వేసుకొని మీకు అందరికి వచ్చి మీ హాజరు వేసుకొని మీ యొక్క ఐడెంటిటీ కార్డు చూపించి మీకు డ్యూటీలు అలాట్మెంట్ చేపించి మీ జీతభత్యాలన్నీ వాడే చెల్లిస్తూ ఉంటే, వాడి అకౌంట్లోంచి వాడు రోజువారీగా అటెండెన్స్ వేసుకొని ఇస్తూ ఉంటే అదొక లెక్క. కానీ అవన్నీ ఏమి లేవు. ఈరోజు గవర్నమెంటే జీతభత్యాలు మనకు చెల్లిస్తూ ఉంది, గవర్నమెంటే సర్వీస్ తీసుకుంటా ఉంది, గవర్నమెంటే అపాయింట్మెంట్ చేసింది. ఆనాడు 2011లో తీసేసినప్పుడు సమ్మె చేస్తే మళ్ళీ అందరూ కూడా గవర్నమెంట్ కంట్రోల్లోకి తీసుకొని వచ్చారు. ఆ తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత కూడా గవర్నమెంట్ కంట్రోల్లోనే పనిచేస్తూ ఉన్నాం. ఈ తెలంగాణ గవర్నమెంట్, గత గవర్నమెంట్ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి 104 సేవల్ని రద్దు చేసి పడేసింది. 104 సేవల్ని రద్దు చేసిన తర్వాత అందరినీ కూడా అడ్జస్ట్మెంట్ చేస్తూ డిఎంఎండ్హెచ్ఓల కంట్రోల్లోకి వాళ్ళకి అడ్జస్ట్మెంట్ చేసుకోమని చెప్పేసి చెప్పారు. ఆ రకంగా పిఎస్సీలో పనిచేస్తున్నారు, హెడ్ ఆఫీసులో పనిచేస్తున్నారు, లేదు టీ హబ్లో పనిచేస్తూ ఉన్నారు, అనేక రకాల సేవలు చేస్తున్నారు. అందుకే విజయవర్ధన్ రాజు గారు చెప్పారు, ఈరోజు ఒక డ్రైవర్స్గా పనిచేస్తున్న మిత్రులు, సెక్యూరిటీ లో ఉన్నటువంటి మిత్రులు, మరి ఫార్మసిస్టులు, ల్యాబ్ టెక్నీషియన్లు వాళ్ళకు వచ్చినటువంటి స్కిల్స్ ప్రకారంగా వాళ్ళ స్థాయికి తగినట్లుగా, వాళ్ళ హోదాకు తగినట్లుగా పని లేకుండా అడ్డమైన పనులను చేపిస్తున్నారు ఇప్పుడు అని చెప్పేసి ఈరోజు మన వాళ్ళు చెప్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు ఏ పని చెప్పినా చేస్తున్నాం. ఎందుకొరకు చేస్తున్నాం? మనం గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో ఏదో ఒక రోజు మనం పర్మనెంట్ అవుతామని చెప్పేసి కూడా ఈ 10 సంవత్సరాల పాటు మనం పనిచేస్తూ ఉన్నాం. కానీ ప్రభుత్వాలు 104 ఉద్యోగులు అంటేనే ఈరోజు ఒక రకంగా చాలా చిన్న చూపు చూస్తున్న పరిస్థితి మనం అందరం చూస్తూ ఉన్నాం. 104 FDHS సేవల్ని బంద్ చేసిన తర్వాత ప్రజలకు నష్టం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో పేదవాళ్ళు లేదా దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళు, అనేక రకాల సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు, మహిళలు కానీ, వృద్ధులు కానీ, పేదవాళ్ళు కానీ పిఎస్సీలకు పోలేక, హాస్పిటల్స్ పోలేక అనేక ఇబ్బందులు పడుతూ ఉంటే వాళ్ళ దగ్గరికే వెళ్ళి మీరు ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటే, మీరు ప్రతిరోజు ఒక గ్రామానికి వెళ్ళి ఒక నెలలో ఒకసారి రెండు సార్లు ఆ గ్రామానికి వెళ్ళి ఆ సరిపడ మందులన్నీ మీరు ఇస్తూ ఉంటే, టెస్టులు మీరు చేస్తూ ఉంటే ఆ రకంగా చాలా సంతోషపడ్డ పరిస్థితి మనం చూసాం గతంలో. కానీ తర్వాత కాలక్రమంలో ఈ గవర్నమెంట్ వచ్చి ఆ సేవలు తీసే మేము పల్లె దవాఖాన్లు పెడుతున్నాం, బస్సు దవాఖాన్లు పెడుతున్నాం, పిఎస్సీలు పెడుతున్నాం, ఆ రకంగా మీరు ఆ సేవలను ఉపయోగించుకోమని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్న పరిస్థితి మనం చూసాం. కానీ నువ్వు పల్లె దవాఖాన్లు పెట్టినా, లేదు పట్నం దవాఖాన్లు పెట్టినా, లేదు ఇంకో హాస్పిటల్స్ మెరుగుపరిచినా గ్రామాల్లో ఉండేటువంటి పేదవాళ్లకు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, బలహీన వర్గాలు, ఆదివాసీలు, మారుమూల ప్రాంతాలు ఉండేటువంటి వాళ్ళు కొన్ని కిలోమీటర్ల చొప్పున నడిచి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకునేటువంటి పరిస్థితి ఈరోజు లేదని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకే 104 FDHS సేవల్ని ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వము వాటి పునరుద్ధరణ చేయాలని చెప్పేసి సందర్భంగా సిఐటియుగా మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క స్కీమ్ని తీసుకొని వచ్చింది. 104 తెచ్చారు, 108 తెచ్చారు, ఆరోగ్యశ్రీ తీసుకొని వచ్చారు. మరి 104, 108, ఆరోగ్యశ్రీ ఇతర స్కీముల్లో 108ని కొనసాగిస్తూ ఉన్నారు, ఆరోగ్యశ్రీని కొనసాగిస్తున్నారు, వాటికి ఇంకా బడ్జెట్లు పెంచుతున్నారు, అప్డేట్ చేస్తున్నారు. మరి 104 సేవల్ని ఎందుకు మీరు రద్దు చేశారు? ఎక్కడ తేలింది మీకు? ఎక్కడ సర్వే చేసి ఎక్కడ రిపోర్ట్ తీసుకొని ఇది ఫెయిల్యూర్ అని చెప్పేసి ఎవరిచ్చారు మీకు రిపోర్టు? ఆ రిపోర్ట్ ఉంటే బయట పెట్టాలని చెప్పి సందర్భంగా నేను ఈరోజు అధికారుల్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. కాబట్టి 104 సేవల్ని కావాలని గత ప్రభుత్వం రద్దు చేసి ఆ రకంగా మనల్ని ఈరోజు రోడ్ల మీద పడేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అందుకే 104 సేవల్ని ఆ రకంగా కొనసాగించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, మరి 104 సేవల్లో పనిచేసిన మనల్ని సుమారుగా 10-15 సంవత్సరాలు అయిపోయింది, ఏజ్ బార్ అయిపోయింది, కొత్త ఉద్యోగాలకు పోయే పరిస్థితి లేదు, కొత్త పరీక్షలు రాసుకునే పరిస్థితి లేదు, కొత్తగా నోటిఫికేషన్ పడ్డ అప్లై చేసుకున్నా మనకే వెయిటేజ్ కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఇటువంటి పరిస్థితులు మన బతుకులన్నీ ఏం కావాలి అని చెప్పేసి ఈరోజు మనమందరం మీరందరూ కూడా పెద్ద ఎత్తున ఆవేదన చెందుతూ ఉన్నారు. అందుకే టీఆర్ఎస్ ప్రభుత్వ 10 సంవత్సరాల కాలంలో సమయం వృధా అయిపోయింది.
సమయం వృధా అయిపోయింది. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి 5 సంవత్సరాల కాలం కూడా అదే రకంగా మనం మౌనంగా ఉంటే, పోరాటం చేయకపోతే, మనం అడగకపోతే, ప్రశ్నించకపోతే, కొట్లాడకపోతే మన సమస్య పరిష్కారం కాదని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మనం పెట్టిన 5 డిమాండ్స్ ఉన్నాయి. ఒకటి ఫస్ట్ డిమాండు, ఒకటి 5 నెలల పెండింగ్ శాలరీస్ వెంటనే చెల్లించాలి. ఎందుకు చెల్లించాలి? ఈరోజు గత ప్రభుత్వం ఏం చేసింది? మనకు ఒక జీవో ఇచ్చింది. గత ప్రభుత్వం ఒక జీవో విడుదల చేసింది. మార్చి వరకు 104 ఉద్యోగులకు సంబంధించినటువంటి బడ్జెట్ని మొత్తం కూడా శాంక్షన్ చేస్తూ గత గవర్నమెంట్ ఒక జీవో ఇచ్చింది. కానీ బడ్జెట్ ఇవ్వలేదు. బడ్జెట్ ఇవ్వకుండా ఆ జీవోని ఆధారంగా చేసుకొని ప్రిన్సిపల్ సెక్రటరీ గారు మరి కమిషనర్ గారితో రిపోర్ట్ తెప్పించుకొని ఫైనాన్స్ డిపార్ట్మెంట్కు రాశాడు. ఇట్లా జీవో వచ్చింది, బడ్జెట్ రిలీజ్ చేయమని చెప్పేసి రాశారు వాళ్ళు. దానికి ఒక టోకెన్ నెంబర్లు ఇచ్చారు. కానీ ఇప్పటిదాకా కూడా ఆ టోకెన్లు క్లియర్ చేస్తలేరు. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు బడ్జెట్ రిలీజ్ చేయడం లేదు. కొత్తగా రాయాల్సిన అవసరం లేదు. కొత్త